హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to R K Kitchen and Vlogs. ఈ వీడియోలో మనం రుచిగా అందరికీ నచ్చేలా సింపుల్గా chicken fry ఎలా చేసుకోవాలో చూద్దామా. chicken fry ఒక్కసారి ఇలా చేసుకొని తిన్నారంటే లొట్టలేసుకొని తింటారండి, అంత టేస్టీగా ఉంటుందండి. దీనిని అన్నంలోకైనా చపాతీలోకైనా పరోటాలోకైనా తిన్నారంటే జన్మలో మర్చిపోలేరండి, అంత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండ్లీ పెట్టుకుని బాండ్లీలోకి ఐదు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక చిన్నగా కట్ చేసిన ఎర్రగడ్డలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని ఎర్రగడ్డలని కొద్దిసేపు దోరగా ఫ్రై అవ్వనివ్వాలి. అలాగే ఇందులోకి దంచుకున్న తెల్లగడ్డలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎర్రగడ్డలు కాస్త మెత్తబడ్డాక శుభ్రంగా కడిగిన చికెన్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకుని చికెన్ని కొద్దిసేపు కదుపుకుంటూనే ఉండాలి. ఇందులోకి చిటికెడు పసుపు వేసుకుని కలుపుకోవాలి. అలాగే ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. చికెన్ కాస్త ఉడికే లోపల మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లోకి పుదీనా వేసుకోవాలి. అలాగే ఇందులోకి కొత్తిమీర, పచ్చిమిర్చి, ఒక ఇంచ్ అల్లం, కొద్దిగా పొట్టు తీసుకున్న తెల్లగడ్డలు, ఒక కప్ పెరుగు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. వీటిని ఇలా పేస్ట్లా పట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు చికెన్లోకి రుచికి సరిపడ ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పౌడర్, కొద్దిగా కారం వేసుకుని కలుపుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని చికెన్ని కదుపుతూనే ఉండాలండి. ఇందులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర పుదీనా డైరెక్ట్గా వేసుకోవడం కంటే ఇలా మిక్సీ పట్టుకొని వేసుకోండి. చికెన్ గ్రేవీ టేస్ట్ తినడానికి చాలా బాగుంటుందండి. ఇందులోకి చివరగా గరం మసాలా వేసుకుని కలుపుకోవాలి.
ఇప్పుడు మరో కొద్దిసేపు కదుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా chicken fry రెడీ అయిపోయింది. chicken fry అన్నంలోకి కలుపుకొని తిన్నానండి. టేస్ట్ అయితే అమృతంలా ఉందండి, అంత టేస్టీగా ఉందండి. చూసారు కదండి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.